యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి సంఖ్యాకాండం పదిహేడో అధ్యాయం ఎనిమిదో వచనం చదువుకుని ధ్యానించుకుందాం. మరునాడు మోషే సాక్ష్యపు గుడారంలోనికి వెళ్ళి చూడగా లేవీ కుటుంబపుదైన అహరోను కర్ర చిగిర్చి ఉండెను. అది చిగిర్చి పువ్వులు పూసి బాదం పండ్లు కలదాయెను. ఈరోజు ఎంత గొప్ప వాగ్దానం ఇస్తున్నారో యేసుప్రభు వారు. ఎండిపోయిన అహరోను చేతికర్ర మరుసటి రోజుకు చిగిర్చి పువ్వులు పూసి బాదం పండ్లు కాసింది. చేతికర్ర అంటే బాగా ఎండి గట్టిపడిన కర్రను చేతికర్రగా వాడతారు. అది ఎట్టి పరిస్థితుల్లోనూ చిగురు పెట్టడం అంటూ జరగదు. కానీ అటువంటి గట్టిది ఎండిపోయినది అయిన అహరోను చేతికర్ర చిగిర్చి పూలు పూసి పండ్లు కాసింది. అంటే ఒక్క రోజులో ఎంత గొప్ప అద్భుతం చేశారు యెహోవా దేవుడు. మన జీవితాలు కూడా కష్టాలలో ఎండిపోయిన స్థితిలో ఉన్న ఒక్క రోజులో అద్భుత రీతిగా చిగురింపజేసి పూలు పండ్లు కాసేలా చేయగలరు యేసుప్రభువారు. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. రమణ అనే యవ్వనస్తుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతూ ఉంటాడు. విశ్వాస కుటుంబంలో పుట్టినవాడు. కాలేజీలో ఫ్రెండ్స్తో ఎక్కువగా తిరిగేవాడు. ఫ్రెండ్స్ అంత మంచివారు కాకపోయినా వారి స్నేహం వదలలేక వారితో స్నేహం చేస్తూ ఉండేవాడు. తల్లిదండ్రులు చెడు స్నేహం చేయకు నాయనా, వారి వల్ల నువ్వు ఇబ్బందులు ఎదుర్కొంటావు, జాగ్రత్త అని ఎంత హెచ్చరించినా తను వారితో స్నేహం మాత్రమే చేస్తున్నాను, వారిలాగా తాగటం తిరగటం చేయటం లేదు అని చెప్పేవాడు. ఒకసారి అతని స్నేహితుల గ్యాంగ్ అందరూ కలిసి ఆ కాలేజీలో చేరిన ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ను ర్యాగింగ్ చేస్తారు. ఆ అమ్మాయి సున్నిత మనస్కురాలు కావడంతో అవమానం భరించలేక ఆత్మహత్యా ప్రయత్నం చేస్తుంది. సమయానికి చూసి కాపాడిన కుటుంబ సభ్యులు ఆ అమ్మాయిని హాస్పిటల్లో చేర్పించి పోలీస్ రిపోర్ట్ ఇవ్వగా రమణతో పాటు అతని గ్యాంగ్ మొత్తాన్ని అరెస్ట్ చేసి జైల్లో వేస్తారు పోలీసులు. రమణ ఒక్కసారిగా తను ఏమీ చేయకపోయినా ఇలా జైలు పాలు కావలసి వచ్చింది, ఇలా జైలుకు వెళ్ళానని తెలిస్తే తల్లిదండ్రులు కృంగిపోతారు, ఇక జాబ్ రాదు, పెళ్లి కాదు, నా జీవితం అంతా నేనే చేతులారా నాశనం చేసుకున్నాను, ఇక నా జీవితం ముగిసిపోయింది అని కృంగిపోతూ ఉండగా తల్లిదండ్రులు జైలు దగ్గరికి వచ్చి రమణను చూసి, బాధపడకు, నీకు ఎటువంటి పరిస్థితులు ఉన్నా రక్షించి కాపాడే దేవుడు యేసుప్రభు వారు, ఇప్పటికైనా ప్రార్థించు, దేవుడు నిన్ను కాపాడతారు అని బైబిల్ ఇచ్చి బైబిల్ చదివి ప్రార్థించు అని చెప్తారు. రమణ బైబిల్ తీసుకుని తెరిచి చూడగా అహరోను చేతుకర్ర ఫలించి చిగుర్చి పూలు పండ్లు కాసిన వాక్యం కనబడింది. ఆ వాక్యాన్ని ఎత్తిపట్టి రాత్రంతా ప్రార్థిస్తూనే ఉన్నాడు రమణ. మరునాడు పోలీసులు వచ్చి సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించాము, నీవు ఆ గ్యాంగ్లో లేవు, నీ మీద ఏ కేసు లేదు, నీవు ఇంటికి వెళ్ళిపోవచ్చు అని అతన్ని విడుదల చేసి పంపివేశారు. ఇంటికి వచ్చిన కొడుకును చూసి తల్లిదండ్రులు ఆనందంతో కుమారునితో కలిసి దేవుని స్తుతించసాగారు. యోహాను సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి వచనాల్లో వారు ఇంచుమించు రెండు కోసుల దూరము దోనెను నడిపించిన తరువాత యేసు సముద్ర తీరం మీద నడుచుచు తమ దోనె దగ్గరకు వచ్చుట చూచి భయపడిరి. అయితే ఆయన నేనే, భయపడకుడని వారితో చెప్పెను. కనుక ఆయనను దోనె మీద ఎక్కించుకొనుటకు వారు ఇష్టపడిరి. వెంటనే ఆ దోనె వారు వెళ్ళుచున్న ప్రదేశమునకు చేరెను. శిష్యులు దోనెలో సముద్రం మీద వెళ్తున్నప్పుడు ఆ ప్రయాణం చాలా దూరం అయి ఉండవచ్చు. వారు ఇంచుమించు రెండు కోసుల దూరం మాత్రమే వెళ్ళారు. యేసుప్రభు వారు సముద్రం మీద నడుస్తూ వస్తున్నారు. వారు ప్రభువారిని దోనె ఎక్కించుకున్న వెంటనే ఆ దోనె వారు వెళ్ళుచున్న ప్రదేశం చేరింది. అంటే వాళ్ళు ప్రయాసపడి శ్రమపడి రెండు కోసుల దూరం వెళ్తే యేసుప్రభు వారిని వారు దోనెలో ఎక్కించుకున్న వెంటనే గమ్యం చేరిపోయారు. ఎంత గొప్ప అద్భుతం జరిగింది. మనం ఉపమానంలో తెలుసుకున్న రమణ కూడా బైబిల్ చదివి ప్రార్థించగానే పోలీసులు సీసీ ఫుటేజ్ పరిశీలించటం, రమణ లేడని విడుదల చేయటం, అతను ఏ కేసు లేకుండా విడుదల పొందటం ఎంత అద్భుత రీతిగా దేవుడు విడుదలనిచ్చారు. మా జీవితాలు కష్టాల్లో మునిగిపోయాయి, ఇక ఎండిన స్థితిలో ఉన్నాయి అని దిగులు, చింత, వేదనతో కృంగిపోయి ఉన్నారా? అయితే అహరోనుకు అద్భుతం చేసిన దేవుడు, శిష్యులకు అద్భుతం చేసిన దేవుడు మనకు అద్భుతం చేసి విడుదలనిచ్చి ఆశీర్వాదాలలోనికి నడిపించగలరు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండు దేవుడు. వారికి చేసిన అద్భుతం మనకు చేయగలరు. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయువాడు అయిన దేవుడు మనకున్నారు. కనుక భయము దిగులు పడక ప్రార్థించి విడుదల పొంది దేవుణ్ణి స్తుతిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. ఒక్క రోజులో ఎండి గట్టిపడిన అహరోను చేతికర్రను చిగిర్చి పూలు పండ్లు కాసేలా చేశారు నాయన, వందనాలయ్యా. శిష్యులను వెంటనే గమ్యం చేర్చారు తండ్రి, వందనాలయ్యా. అలాగే ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఎన్ని కష్టాలలో ఇబ్బందులలో ఉండి ఈ అద్భుతాలను ధ్యానిస్తూ వారి జీవితాల్లో కూడా ఇలా అద్భుతాలు జరగాలని కోరుకుంటూ ఉన్నారో తండ్రి, ఇప్పుడే వారి జీవితాల్లో ఇటువంటి అద్భుతాలు జరిగించి వారి కష్టాల నుండి, అనారోగ్యాల నుండి, నిరుద్యోగంలో నుండి, గడ్డుతనంలో నుండి విడుదలనిచ్చి వెంటనే వారిని ఆశీర్వాదాల్లోనికి నడిపించండి నాయన. ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలందరినీ ఆశీర్వదించండి. మీ జ్ఞానంతో నింపి అద్భుత రీతిగా ఎగ్జామ్స్ రాసి మంచి మార్కులతో పాస్ అయ్యేలాగా ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.
ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. ఈ ఉపవాస ప్రార్థనలలో మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. బైబిల్లో ఏలియా ప్రవక్తకు ప్రత్యేక స్థానముంది. తన దేవుని ఎడల తాను మహారోషము గలవాడను అని సగర్వంగా తనను తాను ప్రకటించుకున్నాడు. దేవుని కొరకు పరమ దుర్మార్గులైన రాజు రాణులను సైతం ఎదిరించి నిలబడ్డాడు. దేవుని శక్తితో అద్భుతమైన కార్యాలు చేసి చూయించాడు. ఇలా ఎన్నో విషయాల్లో ఏలియా ప్రవక్త తన ప్రత్యేకతలను చాటుకున్నాడు.